Anganwadi విద్య అందరికంటే విద్య.
ఓకే, ఈరోజు మనం ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ అంటే ఏంది?
కాకి
స్టోరీ అంటే ఏంది?
కాట
Very good. Story అంటే ఏంది?
కాట.
ఏం కథ అంటే అల్లరి కాకి పిల్ల కథ. చూడండి ఇక్కడ, అల్లరి కాకి పిల్ల కథ.
అల్లరి కాకి
ఓకేనా?
Okay madam.
ఒక ఊర్లో ఒక కాకి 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 పిల్ల ఉన్నాయంట. ఒకరోజు కాకి బయటికి వెళ్తూ కాకి పిల్లకి ఏం చెప్పిందంటే, నేను బయటికి వెళ్తున్నాను, అల్లరి పనులు చేయకుండా ఆడుకో అని చెప్పి అనేసి బయటికి వెళ్ళిందంట కాకి. అప్పుడు ఈ కాకి పిల్ల ఏం చేసిందంటే అటు ఎగిరింది, ఇటు ఎగిరింది, అటు ఎగిరి ఇటు ఎగిరి నీళ్ళన్నీ పారబోసేసింది అనమాట. నీళ్ళన్నీ పారబోసేసిన తర్వాత కాసేపటికి కాకికి కాకి పిల్లకి దాహం వేసింది పాపం. దాహం వేసి చూస్తే ఎక్కడా నీళ్ళు లేవు. ఏమైనాయి నీళ్ళన్నీ?
కారు పోసింది.
పారబోసేసుకునింది. ఎవరు పారబోసుకున్నారు?
కాకి పిల్ల.
కాకి పిల్ల పారబోసేసుకుంది. అప్పుడు దాహం ఎక్కువైపోయి అమ్మా దాహం, అమ్మా దాహం అనేసి మూలుగుతా పడుకునింది పాపం. అప్పుడు పక్కనే అవ్వకాకి ఉంది పక్కింట్లో. ఆ అవ్వకాకి వచ్చేసి ఏంది మూలుగుతున్నావు అని అడిగిందనమాట. నాకు బాగా దాహం వేస్తోంది, నీళ్లు కావాలి అని చెప్పి అడిగింది. అప్పుడు అవ్వకాకి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నీళ్లు తెచ్చి ఇచ్చిందనమాట. అప్పుడు గబగబా నీళ్లు తాగి దాని దాహం తీర్చుకునింది. అప్పుడు అవ్వకాకి ఏమనింది, నీళ్లు అలా ఎప్పుడూ పారపోయకూడదు అని చెప్తే, అప్పుడు కాకి పిల్ల ఏమనింది, ఇంకెప్పుడు నీళ్లు నేను పారబోయను, జాగ్రత్తగా ఉంటాను అని చెప్పింది అనమాట. దీనిలో నీతి ఏంటంటే నీళ్ళు ఎప్పుడూ మనము జాగ్రత్తగా వాడుకోవాలి. అర్థమైందా? నీళ్ళని మనము నీళ్లు పారపోయకూడదు, ఎట్టబడితే అట్లా పారపోయకూడదు. ఓకేనా? కథ అయిపోయింది. క్లాప్స్ బాగా కొట్టాలి అందరూ. Very good.